కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్ ట్రస్ట్ తరపున ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని జీసస్ టెంపుల్ ట్రస్ట్ అధినేత పాస్టర్ డాక్టర్ సాలమోర్ తెలిపారు. ఆర్కే హాస్పిటల్ వారి సహకారంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, ముఖ్య అతిథులుగా పట్టణ సీఐ శ్రీనివాసులు హాజరయ్యారని తెలిపారు. ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ హేమంత్ వారి బృందం సహకారం వల్లనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ సీఐ శ్రీనివాసులు మాట్లాడుతూ, సమాజానికి, ప్రజలకు తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ స్వచ్ఛందంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో గర్వకారణమని జీసస్ టెంపుల్ ట్రస్ట్ వారిని మరియు ఆర్కే హాస్పిటల్ ఎమ్మిగనూరు వారి బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలకు తమ వంతుగా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎంతో మంది మిత్రులు, శ్రేయోభిలాషులు, అడ్వకేట్ చార్లెస్ మరియు మల్లేష్, డేవిడ్, సాలెం తదితరులు పాల్గొన్నారు.
మరి అయిపోతే నేనే పంపిస్తా. మళ్ళీ ఇద్దరు అయిపోయినాక పో.
So you are worthy to be honored. <laughs> Right. Advocate Charles గారు ముందుకు వచ్చి షాల్ తో సిఐ గారిని సత్కరిస్తారు. You are also doing service, sir.
చప్పట్లు కొట్టండి.
ఈ one day free eye camp ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం, ఈ పట్టణంలో చాలామంది పేదలైన వారు ఉన్నారు. మరి దూర ప్రాంతాలకు వెళ్ళి కంటి వైద్యం చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. కన్ను చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి మరి కంటి వెలుగు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కనుక దానిని గుర్తించి జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్ ట్రస్ట్ తరఫున, అదేవిధంగా ఆర్కే హాస్పిటల్, ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఈ దినము ఈ I camp అంటే కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చినటువంటి వారు అందరూ కూడాను ఈ కంటి వైద్యానికి లేదా సమస్యలు ఉన్నటువంటి వారు డాక్టర్ గారిని సంప్రదించి వారి సమస్యలన్నీ చెప్పుకొని, మరి కంటి ఆపరేషన్ అవసరమైతే కూడాను దానికి వారు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారంగా వెళ్ళొచ్చు. ప్రత్యేకంగా జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్ ట్రస్ట్ ధార్మిక కార్యక్రమాలను, సాంఘిక కార్యక్రమాలను, ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడానికి జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్ ట్రస్ట్ సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్ ట్రస్ట్ రాబోయే దినముల్లో అనేక కార్యక్రమాలు చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు Reverend Doctor G Solomon, Jesus Temple Ministries Trust అధినేత. ఇది కలుగట్ల రోడ్డు, శాంతినగర్ ఏరియా, ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉంది. కాబట్టి దీనిని గుర్తించి ఏదైనా సహాయ సహకారాలు అవసరమైనప్పుడు దయచేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మరి అవకాశాన్ని కూడాను సద్వినియోగం చేసుకునవలసిందిగా మీకు నేను మనవి చేస్తున్నాను. Thank you. God bless.